ఓం ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరి ఓం తత్సత్. ఓం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మప్రియ బంధులైనటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ప్రకటిత దైవయోగమున పౌరవ సంతతి అంతరింపగా వికలత వందనీక ప్రభ విష్ణుడు విష్ణుడనుగ్రహించి శాబకు బ్రతికించె కావున నృపాలక శాబకు ఇంక శాస్త్రవంతకుడగు విష్ణురాతుడన దాత్రి ప్రసిద్ధికెక్కు పూజ్యుడై. విష్ణురాతుడన దాత్రి ప్రసిద్ధికి ఎక్కు పూజ్యుడై. మహారాజా, దాటరాన్ని దైవ వియోగం వల్ల భరత వంశం అంతరించిపోకుండా ప్రభవిష్ణువైన శ్రీ మహావిష్ణువు పరమానుగ్రహముతో ఈ పసిపాపను బ్రతికించాడు. ఈ బాలుడు పగవారి పాలిటి లయకాలుడై విష్ణువు చేత రక్షించబడినందున విష్ణురాతుడైన నామంతో విఖ్యాతుడై జగన్మాన్యుడవుతాడని పలికారు. కాబట్టి ఎప్పుడైతే ఉత్తర ఆ యొక్క అభిమన్యుణ్ణి ప్రసవించిందో ఆ సమయంలో ఆ యొక్క ధర్మరాజు బ్రహ్మాండమైన ఉత్సవాన్ని చేశారు. ఆ ఉత్సవానికి ఎంతోమంది బ్రాహ్మణులు, పురాణ పండితులు, ఎంతోమంది మహానుభావులు, పీఠాధిపతులు, స్వాములు ఎంతోమంది వచ్చారు. ఆ సమయంలో వారు ఏం చెప్పారంటే, విష్ణువు చేత రక్షించబడినటువంటి వ్యక్తి కాబట్టి విష్ణురాతుడు అని పరీక్షిత్తు మహారాజుకు పేరు అన్నమాట. విష్ణువు చేత, మనం కూడా విష్ణువు చేత రక్షించబడిన వాళ్ళమే. పోయిన జన్మలో ఎన్నెన్ని జన్మలు ఎత్తామో ఎవరికి తెలుసండి. ఈనాడు మానవ జన్మ వచ్చి మనం ఈ భాగవతం నేను చదువుతుంటే మీరు వింటూ ఉంటే, మనం ఇతరులతో మాట్లాడుతూ ఉంటే, మానవ జన్మ వచ్చిందంటే ఏమిటి? భగవంతునికి దగ్గర కావడానికి మానవ జన్మ వచ్చింది, భగవంతుని నుంచి దూరం కావడానికి కాదు. అరిషడ్వర్గాలను అదుపులో పెట్టుకొని, మనసు బుద్ధి మన పరిధిలో పెట్టుకొని భగవంతునికి దగ్గర చేరడానికి, అంటే మన హృదయములో ఆత్మరూపములో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి అనుష్ఠానము ద్వారా, ధ్యానము ద్వారా దర్శించడానికి వచ్చిన మహాభాగ్యమే ఈ మానవ జన్మ. కాబట్టి ఆ దైవయోగం వలన ఈ యొక్క పాండవ వంశాంకురం దెబ్బతినకుండా సుదర్శన చక్రముతో కృష్ణ భగవానుడు ఉత్తర గర్భాన్ని కాపాడడం వలన ఈ విధముగా పరీక్షిత్తు మహారాజు ఉత్తరకు జన్మించడం జరిగింది.
అనిన వినిన భూదేవోత్తములకు నరదేవోత్తముండిట్లని. అప్పుడు ఆ యొక్క ధర్మపుత్రుడు వారిని ఇలా అడిగాడు. ఓ పుణ్యాత్మకులారా, నా పలుకు మీరూహింపుడా మృక్కెదన్. మా పెద్దల్ శృతకీర్తులై సదయులై అన్నారు రాజర్షులై. ఈ పిన్నాతడు వారి పోలెడి గదా ఎల్లప్పుడున్ మాధవా. శ్రీపాదాంబుజ భక్తియుక్తుడగుచున్ జీవించునే చూడరే చూడరే. ఓ మహాత్ములారా, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నా పలుకులు ఆలకించి నా సందేహం తీర్చండి. మా పెద్దలంతా దిగంత విశ్రాంత కీర్తులై కారుణ్యమూర్తులై రాజర్షులై విరాజిల్లారు. ఈ చిన్నారి బాలుడు సైతం ఆయన యొక్క తాత ముత్తాతల అడుగుజాడల్లో నడుస్తూ వారిలాగానే ఎల్లప్పుడూ శ్రీవల్లభుని పాద పద్మాలను భక్తితో సేవిస్తూ జీవిస్తారు కదా, దయచేసి కొంచెం సెలవియండి. వాళ్ళు ఏమన్నారు? ధర్మాన్ని తప్పకుండా ఈయన కూడా ఆ కృష్ణ భగవానుని ఎప్పుడు సేవిస్తూ జీవిస్తాడయ్యా. మా వాళ్ళంతా ఎంతో మంచి కీర్తితో బతికారు, కారుణ్యమూర్తులై పెద్ద రాజులుగా మా వంశంలో అందరూ ఉన్నారు. కాబట్టి ఈయన కూడా ఎప్పుడు ఆ యొక్క భగవంతుని పట్టుకొని తాత ముత్తాతల అడుగుజాడలు, అంటే పెద్దవారు మన ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆ పెద్దలు ఎటు చెప్తే పిల్లలు ఉన్నట్లు ఆ విధముగా ఈయన భక్తితో కృష్ణ భగవానుణ్ణి ఆ యొక్క ఈశ్వరుణ్ణి సేవిస్తూ జీవిస్తారు కదా, మాకు సెలవు ఇయ్యండి అని వారు చెప్పడం జరిగింది. మునిశ్రేష్ఠులు అక్కడికి వచ్చిన వారు. అని నవిని నరేంద్ర భవదీయ పౌత్రుండు మను పుత్రుండైన ఇక్ష్వాకుని చందంబునం ప్రజల రక్షించు శ్రీరామచంద్రుని భంగి బ్రహ్మణ్యుండు సత్య ప్రతిజ్ఞుండు నగు డేగ వెంట అంటిన బిట్టు భీతంబై వెనుకకు వచ్చిన కపోతంబు కాచిన శిబి చక్రవర్తి రీతి శరణ్యుండును వితరణ కనియునగు దుష్యంత సూనుండైన భరతు పగిది సోమాన్వయ జ్ఞాతి వర్గంబులకు యజ్వలకు ననర్ఘల కీర్తి విస్తరించు ధనంజయ కార్తవీర్యుల కర్ణి ధనుర్ధరాగ్రేసరుండగు గీలిపోలిక దుర్దర్శుండగు సముద్రుని తెరుంగున దుస్తరుండగు మృగేంద్రంబు కైవడి విక్రమశాలియగు వసుమతి వోలె నక్షయక్షాంతి యుక్తుండగు బాణుని లాగున ప్రతాపవంతుండగు వాసుదేవు వడువున సర్వభూత హితుండగు తల్లిదండ్రుల మాడ్కి సహిష్ణుండుగు తల్లిదండ్రుల మాడ్కి సహిష్ణుండగు మరియును.
వాళ్ళు ఏం చెప్తున్నారా మునిశ్రేష్ఠులు? ఆ బ్రహ్మాండమైన ఉత్సవంలో ఉత్తర పరీక్షిత్తును ప్రసవిస్తే అది ఒక ఉత్సవంలాగా చేశాడు ఆ యొక్క ధర్మరాజు. ఆ కార్యక్రమంలో ఎంతో మంది మహానుభావులు వచ్చి ఆ విప్రులు వాళ్ళు ఏం చెప్తున్నారు? అయ్యా, అజాతశత్రునితో విప్రులు ఈ విధంగా అంటున్నారు. ఎవరు? ఆ యొక్క ధర్మరాజుతో. ధర్మపుత్ర ధర్మరాజా, ఈ నీ పౌత్రుడు మనువు కుమారుడైన ఇక్ష్వాకు నరేంద్రునిలాగా ప్రజలను పాలిస్తాడు. కారుణ్యసాంద్రుడైన శ్రీరామచంద్రునిలాగా సత్యసంధుడు సౌజన్యసింధుడు అవుతాడు. ఆకలిగొన్న డేగ వెన్నంటి తరముగా అత్యంత భయ సమేతమైన కపోతానికి అభయమిచ్చిన శిబి చక్రవర్తిలాగా ఆర్త శరణ్యుడై వదాన్యులలో అగ్రగణ్యుడవుతాడు. దుష్యంతుని కుమారుడైన భరతునిలాగా యజన క్రియానిరతుడై అఖండయ శోభిరితుడై చంద్రవంశానికి పేరు తెస్తాడు. అర్జునుడి వలె కార్తవీర్యార్జునుడి వలె విలుకాండ్రలో మేలుబంతి అవుతాడు. అగ్నిహోత్రుడులా చెనకరానివాడు, సముద్రంలా అతిక్రమింపరానివాడు, సింహం వంటి పరాక్రమశాలి, వసుంధర వంటి క్షమాశీలి అవుతాడు. వసుంధర అంటే భూమి. ఆ యొక్క దినకరునులా తేజోమహితుడు, దేవకీనందనులా సకలభూతహితుడు, జననీ జనకులులా సహన సహితుడు అవుతాడు. అంతేకాదు చూడండి, ముందే జాతకం చెప్పేశారు పరీక్షిత్ మహారాజు గురించి. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్లు ముందే జాతకం చెప్పారు. ఎట్లుంటాడంట పరీక్షిత్ మహారాజు? మనువు కుమారుడైన ఇక్ష్వాకు, మనువు కుమారుని త్రేతాయుగములో మనువు కుమారుడైన ఇక్ష్వాకు నరేంద్రునిలాగా ప్రజలను పాలిస్తాడంట. అదేవిధంగా శ్రీరామచంద్రునిలాగా సత్యసంధుడు సత్యాన్ని ఎప్పుడు పాటిస్తాడు, ధర్మాన్ని పాటిస్తాడు. అలాగే శిబి చక్రవర్తిలాగా ఆర్త శరణ్యుడై అక్కడ ఆయన దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళకు అభయం ఇస్తాడంట. దుష్యంతుని కుమారుడైన భరతునిలాగా జీవిస్తాడంట. ఈ యొక్క చంద్రవంశానికి ఎంతో పేరు తెస్తాడంట. కార్తవీర్యార్జునుడి వలె మంచి విలుకాండలో బ్రహ్మాండమైన మేలుబంతి అవుతాడంట. అంటే గొప్ప బాణం వేసే వ్యక్తి అవుతాడు, అంటే మంచి రాజు. కాబట్టి సింహం అంటే పరాక్రమశాలి అయ్యా, వసుంధర అంటే క్షమాశీలి. వసుంధర అంటే భూమి. ఇప్పుడు భూమి ఉంది చూడండి, మనం తవ్వుతాం, గునాదికం తవ్వుతాం, ప్రొక్లేన్తో తవ్వుతాం, మలమూత్రాలు విసర్జిస్తాం, ఇంటికని గునాది ఎన్నో చేస్తుంటాం, డైనమైట్లు పెట్టి పేలుస్తాం. క్షమాగుణం భూమిని చూసి నేర్చుకోవాలంటాడు. వసుంధర అంటే భూమి. మానవుని క్షమాగుణం ఎట్లుండాలి? భూమిని చూసి సహించుకొని ఉండాలి. జీవితంలో సమస్యలు వస్తుంటాయి, సుఖాలు వస్తుంటాయి, దుఃఖాలు వస్తుంటాయి. సముద్రం ఒడ్డున ఒక రాయిని అలలు వచ్చి తగులుతూ ఉంటే ఆ రాయి నువ్వుగా ఉండాలి. అలా తగులుతుంది, పోతుంది. సుఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, సుఖం వస్తుంది, సుఖము దుఃఖం is equal to జీవితం. కాబట్టి జీవితంలో సమస్యలు లేకుండా ఎవరికి ఉండవు. ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి సమస్యలు అనేటివి ఉంటాయి. మన ఆత్మ పరమాత్మలు చేరితే తప్ప ఈ దేహముతో ఉన్న ప్రతి ఒక్కరికి సమస్యలు తప్పవు. అందుకే సుఖము దుఃఖము, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా సమస్థితి కలిగి హృదయంలో ఈశ్వరుని ధ్యానించాలి. కాబట్టి మనకి మానవునికి ఎట్లుండాలి? భూమిలాగా క్షమాగుణం ఉండాలని చెప్తున్నాడు. దినకరునిలా తేజోమహితుడు అంటే సూర్యునిలాగా బ్రహ్మాండమైనటువంటి తేజస్సుతో ఉంటాడు ఈ పరీక్షిత్ మహారాజు. దేవకీనందనుల సకలభూత హితుడు. కాబట్టి అన్ని జీవుల ఎడ సమభావన కలిగి ఉంటాడు కృష్ణ భగవానులాగా ఇతను కూడా అని స్వాముల వారు చెప్తూ ఉన్నారు. అక్కడ వచ్చిన మహానుభావులంతా ఈయన గురించి జననీ జనకుల సహన సహితుడు అవుతాడు. అంటే అభిమన్యుడు ఉత్తరలాగా సహన సహితుడు అంటే సహనం, సహనం మనిషికి సహనం చాలా ముఖ్యమండి. మా గడ్డి రామకృష్ణ స్వామి వారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, రామకృష్ణ పరమహంస సహనం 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 అంటుంటాడు. ఎప్పుడు సహనాన్ని పెట్టుకో, ధర్మాన్ని పాటించు, ఇంద్రియాలను అదుపులో పెట్టు అని మా సద్గురుదేవులు నిరంతరము ఈ విషయాలను చెప్తూ ఉంటాడు. కాబట్టి ఈ విధముగా పరీక్షిత్ యొక్క జాతకమంతా అక్కడికి వచ్చిన విప్రులు చెప్పడము జరిగింది. ఎవరితో? ఆ యొక్క ధర్మరాజుతో చెప్పడం జరిగింది. సమదర్శనంబున జలజాత భవుడన పరమ ప్రసన్నత భర్గుడనగా ఎల్ల గుణంబుల ఇందిరా విభుడవ అధిక ధర్మమున యయాతి అనగా ధైర్య సంపద బలి దైత్య వల్లభుడన అచ్యుతా భక్తి ప్రహ్లాదుడనగా రాజతో దారత రంతి దేవుండన ఆశ్రితా మహిమ హేమాద్రి అనగా యశమునార్జించు పెద్దల ఆదరించు అశ్వమేధంబులనరించు ఆత్మసుతుల గనుల పుట్టించు దండించు కలుల బట్టి మానధనుడని మనుమడు మానవేంద్ర, మానధనుడుని మనుమడు మానవేంద్ర. కాబట్టి ఏం చెప్తున్నారు వాళ్ళు విప్రులు, అక్కడికి వచ్చిన మహానుభావులంతా, పీఠాధిపతులు, బ్రాహ్మణులు ఎంతో మంది వచ్చి ఏం చెప్తున్నాడు ఈ యొక్క పరీక్షిత్ మహారాజు గురించి ధర్మరాజుతో? ఇతడు సమదృష్టి కలిగి ఉండాలండి. భాగవతం అంతా కూడా అక్కడ కథలు వాళ్ళ పాత్రలు మనవి. అంటే ఇక్కడ ఇవన్నీ ధర్మరాజుకు విప్రులు చెప్తున్నారు పరీక్షిత్తు గురించి అంటే మనం పరీక్షితులమే, మనలో ఆత్మగా ఉండేది కృష్ణ భగవానుడు. కాబట్టి ఋషులు ఆధ్యాత్మికతను అంతర్గతంగా పెట్టి ఉంటారు. ఇక్కడ పరీక్షిత్తు అంటే ఎవరు? మనమే. కాబట్టి మనం ఎట్లుండాలి? సమదృష్టిలో జలభవుడుగా ఉంటాడు, ప్రసాదములో పరమశివుడు, రమణీయ గుణ సంపదలో రమాధవుడు అనిపించుకుంటాడు. ఆ యొక్క ధర్మాతిశయములో యయాతిగా, ధైర్యములో బలిచక్రవర్తిగా, భక్తి భక్తి ద్రడిమలో ప్రహ్లాదుడుగా, ద్రాతృత్వ గరిమలో రంతిదేవుడుగా, ఆశ్రయ మహిమలో హిమగిరిగా ఖ్యాతిగాంచుతాడు. కీర్తిపై అనురక్తి, పెద్దలపై భక్తి కలిగి ఎన్నో అశ్వమేధాలు ఆచరిస్తాడంట. తన వంటి తనయులకు తండ్రి అయి వంశాన్ని పండిస్తాడు, దుర్మార్గులను దండిస్తాడు. నీ మనుమడు మానధనుల్లో మాననీయుడవుతాడయ్యా అని చెప్తున్నాడు. చూడు, అంటే ఎట్లుంటాడు? మనం మన జీవితం ఎట్లుండాలి? సమదృష్టి ఉండాలి. ప్రసాదములో పరమ శివునిలాగా ఉండాలంట. శివుని రుణం తీర్చుకుంటామండి. అష్టమూర్తి తత్వం అంతా ఈశ్వరుడే. అరుణాచలంలో అగ్నిలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, కాళహస్తిలో వాయులింగం, కంచిలో పృథ్వీలింగం, చూడండి, కోనార్కులో సూర్యలింగం, సీతాకుండములో చంద్రలింగం, నేపాల్లో యజమానులింగం, చూడండి, చిదంబరంలో ఆకాశలింగం. ఇట్లా 8 రూపాల్లో ఈ జగత్తునంతా ఈశ్వరుడు రక్షిస్తూ ఉంటాడు. మరి ఈశ్వరుడు లాంటి ప్రసాదం ఇచ్చేవారు ఎవరుంటారండి? ప్రొద్దున సూర్యకాంతి వస్తుందంటే కోనార్కులో సూర్యలింగం, ఆ సూర్యుడు నేను అని లింగ రూపంలో కోనార్కులో ఈశ్వరుడు ఉన్నాడు. కాబట్టి అంతటా విష్ణుమయం, అంతటా శివమయం, అంతటా శక్తిమయం అనే భావన పెట్టుకోవాలి. కాబట్టి ప్రసాదములో పరీక్షిత్ ఎట్లుంటాడు? పరమశివునిలాగా ఉంటాడంట. ఆ యొక్క ధర్మం చెప్పడంలో యయాతిగా ఉంటాడంట. చూడు, యయాతి ధర్మాన్ని ఎప్పుడు తప్పడు. ధైర్యములో బలిచక్రవర్తిలాగా ఉంటాడంట ఆయన. భక్తిలో ప్రహ్లాదుడిలాగా ఉంటాడంట. దాతృత్వములో రంతిదేవుడిలాగా ఉంటాడంట. ఆశ్రయం ఇవ్వడములో హిమాలయాలుగా ఉంటాడంట. కీర్తిపై అనురక్తి, భక్తి, పెద్దలపై భక్తి. కాబట్టి దుర్మార్గులను దండించి ధర్మాన్ని కాపాడతాడయ్యా, నీ వంశాన్ని పండిస్తాడయ్యా, మంచి వ్యక్తి అయ్యా ఈ యొక్క పరీక్షిత్ మహారాజని ముందే జాతకాన్ని ఈ విధముగా ఆ యొక్క ధర్మరాజుకు విప్రులు చెప్పడము జరిగింది. హరించుం గలి ప్రేరితాగంబులెల్లన్ భరించుందరన్ రామభద్రుండు పోలిన్ జరించున్ సదా వేద శాస్త్రానువృత్తిన్ వరించున్ విశేషించి వైకుంఠు భక్తిన్. ఇతడు కలి కల్మషాలను హరిస్తాడు. శ్రీరామచంద్రుడిలాగా ఆ యొక్క భూభారాన్ని భరిస్తాడు. వేద శాస్త్రాలను అనుసరించి సదా చరిస్తాడు. విశిష్టమైన విష్ణు భక్తిని వరిస్తాడు. కాబట్టి చక్కగా విష్ణు భక్తిని కలిగి ఉంటాడు ఈ పరీక్షిత్ మహారాజు. రామచంద్రుడిలాగా భూమిని రాజ్యమేల్తాడు. వేదశాస్త్రాలను అనుసరిస్తాడు. కాబట్టి ఇక్కడ వేదశాస్త్రాలను అనుసరిస్తాడు పరీక్షిత్ అంటే మనము కూడా మన మత గ్రంథం వేదం అండి. ముస్లిమ్స్ ఖురాను, క్రైస్తవులకు బైబిల్ ఎట్లనో మనకు మత గ్రంథం వేదం. వేదం చెప్పినట్టు మనం ఉండాలి. వేదములో ఉపనిషత్తుల గురించి తెలియజేశారు. ఉపనిషత్తుల్లో ఉండేది బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య అంటే ఓంకారంతో ఉండే భగవన్ నామాన్ని పట్టుకుంటే అదే బ్రహ్మ విద్య. ఇది పెద్ద బ్రహ్మ విద్య కదా అంటాడు జనాలు. బ్రహ్మ విద్య అంటే ఏదో కాదు, ఓం అంటే పరమాత్మ అని మా గంటి రామకృష్ణ స్వామి వారు ఎప్పుడు ఈ యొక్క భగవద్గీత భాగవతం చెప్పేటప్పుడు చెప్తూ ఉంటారు. ఓం అంటే పరమాత్మ, సత్ చిత్తు ఆనందముగా నిరంతరం నీలో ఉంటాడు. భగవన్నామము ఓంకారముతో ఓం నమఃశివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం భూర్భువస్వాహ తచ్చ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ గాయత్రి మంత్రములాగా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షి యమామృతది. ఈ మృత్యురూప సంసారము నుండి మమ్మల్ని బయట వేయి తండ్రిని మృత్యుంజయ మహామంత్రాన్ని. ఇది కూడా వేదమంత్రం, గాయత్రి మంత్రం వేదమంత్రం, పంచాక్షరి వేదమంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ భాగవత మంత్రం. చూడండి, చండీ సప్తశతిలో వచ్చే మంత్రం ఓం శ్రీమాత్రే నమః, లలితా సహస్రనామంలో వచ్చే మంత్రం ఓం శ్రీమాత్రే నమః. కాబట్టి ఇటువంటి ఓంకారముతో ఉన్న ఒక మంత్రాన్ని నిరంతరము సదా జపము, ధ్యానము, అనుష్ఠానం ఎవరు చేస్తారో వాళ్ళు బ్రహ్మ విద్యను తెలుసుకుండేవాడు. అట్లా నిరంతరము ఉదయము సాయంత్రము హృదయములో మననం చేస్తూ చేస్తూ బ్రహ్మ విద్యను ఎవరైతే ఆచరిస్తాడో వారిని యోగి అంటారు. ఏమంటారు వారిని? యోగి. యోగులంటే ఎవరో కాదు, భగవంతుణ్ణి హృదయములో ఒక భగవన్నామముతో ఎవరైతే నిరంతరము సదా ఏ పని చేస్తున్నా ఉదయం నుండి సాయంత్రం వరకు నోరు కంట్రోల్ పెట్టుకొని చక్కగా ఒక భగవన్నామముతో శివుని పూజిస్తావా ఓం నమః శివాయ, రాముని పూజిస్తావా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ రామ మంత్రాన్ని పార్వతి పరమేశ్వరుడు ఇస్తాడండి. కృష్ణుని పూజిస్తావా ఓం నమో భగవతే వాసుదేవాయ, అమ్మవారిని పూజిస్తావా ఓం శ్రీమాత్రే నమః. చూడండి, గాయత్రిని పూజ చెయ్యి, శివుని పూజ చెయ్యి, రాముని పూజ చెయ్యి, కృష్ణుని పూజ చెయ్యి, అమ్మవారిని పూజ చెయ్యి, వినాయకుని పూజ చెయ్యి. నీకు నచ్చిన దేవీ రూపాన్ని, దేవీ దేవతలను చక్కగా నీ హృదయంలో ఎవరైతే అనుష్ఠానం చేస్తారో ఆ వాళ్ళ హృదయాలలో వాళ్ళని యోగి అంటారు. అందుకే భగవద్గీతలో ప్రతి అధ్యాయం చివర ఏం చెప్పారు? ఓం తత్సత్ ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగ శాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అంటే ఏమన్నాడు? ఓం, ఓం అంటే పరమాత్మ, తత్ ఎప్పటికీ, సత్ పరమశ్రేష్ఠుడైనటువంటి, ఓం తత్సత్ ఇది ఎక్కడిది అంటే
శ్రీమద్ భగవద్ ఉపనిషత్తు మత గ్రంథం ఉపనిషత్తు బ్రహ్మ విద్య
వేదములో గురించి ఉపనిషత్తు ఉపనిషత్తులో చెప్పింది బ్రహ్మ విద్య, యోగ శాస్త్రే. కాబట్టి బ్రహ్మ విద్య అనే ఒక భగవన్ నామముతో కూడిన మంత్రాన్ని ఎవరైతే జపం చేస్తారో అదే యోగ శాస్త్రం అన్నారు.
కాబట్టి
ఆ విధముగా జపము తపము భగవన్ నామముతో చేస్తే అంటారు.
అనుష్ఠానము ధ్యానం
కాబట్టి ఈయన కూడా ఒక గొప్ప వేదశాస్త్రం అనుసరిస్తాడు.
యోగి అవుతాడయా అని విప్రులు విష్ణుభక్తి వచ్చినటువంటి
అక్కడికి వచ్చినటువంటి ఈయనకు మంచి అని అక్కడ విప్రోత్తములు చెప్పడము జరిగింది. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. హరి ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.
సత్వం.